Sorry ass D.
Pakistan జట్టుపై తీవ్ర విమర్శలు గుప్పించిన మాజీ పేసర్ షోయబ్ అఖ్తర్, అసలు నిన్ను కెప్టెన్గా ఎలా ఎంపిక చేశారు? అక్కడ ఉన్నది భారత జట్టు, నీ తెలివితేటలు దేనికి సరిపోతాయి? భారత చేతిలో తమ జట్టు ఓడిపోవడానికి ప్రధాన కారణం కెప్టెన్ సల్మాన్ అగానేనని మాజీ పేసర్ షోయబ్ అఖ్తర్ విమర్శలు ఎక్కుపెట్టాడు. అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడో అతడికైనా అర్థమవుతుందా అంటూ ఘాటు ప్రశ్నలు సంధించాడు. భారీ స్కోరు చేయాల్సిన సమయంలో ముందు బ్యాటింగ్కు రాకపోవడంపై అఖ్తర్ తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. జట్టులో అతడే అత్యంత బలహీనమైన ప్లేయర్ అని వ్యాఖ్యానించాడు. కెప్టెన్గా ఇప్పటి వరకు సల్మాన్ అగాన్ ఏం చేశాడో నాకైతే అర్థమవ్వట్లేదు. జట్టుకు సారథ్యం వహించేటప్పుడు అనేక అంశాలను పరిగణలోనికి తీసుకోవాలి. కానీ అతడు ఏ అంశాన్ని పరిగణలోనికి తీసుకున్నట్టు నాకైతే కనిపించట్లేదు. మా జట్టు అత్యంత బలహీనంగా కనిపించడానికి కారణం కెప్టెనే. దీని గురించి ఎవరు ఎందుకు మాట్లాడరో నాకు అర్థం కాదు. అతడు ఏ స్థానంలో బ్యాటింగ్ చేయాలి అనే దానిపై అతనికైనా స్పష్టత ఉందా? ఆరో స్థానంలో వచ్చాడు. అక్కడే ఏమైనా దూకుడుగా ఆడాడా? భారత జట్టులో తిలక్, హార్దిక్ పాండ్యా వచ్చారంటే వారి బ్యాటింగ్ లోతు అలాంటిది. ఎలాంటి పోలిక పెట్టలేం. కొందరికి సల్మాన్ మంచి బాలుడు, మంచి కెప్టెన్గా కనిపిస్తున్నాడేమో కానీ నాకు మాత్రం అతడు జట్టుకు చేసిందేమీ లేదని అఖ్తర్ విమర్శలు ఎక్కుపెట్టాడు. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఆసియా కప్ మ్యాచ్ జరుగుతోంది. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన పాక్ క్రికెటర్లు తమ చేష్టలతో సొంత జట్టు మాజీల నుంచే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. భారత ఆటగాళ్లతో హారిస్ రౌఫ్, షాహీన్ మాటల యుద్ధం చేయడం, హాఫ్ సెంచరీ ముగిశాక ఫర్హాన్ చేసిన గన్షాట్ సైగలు సరైనవి కావంటూ పాక్ టీవీల్లోనే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఓ ప్యానలిస్టు కూడా ఈ వ్యాఖ్యలను డిబేట్లో తీవ్రంగా ఖండించాడు. ఆ డిబేట్లో మాజీ క్రికెటర్లు కమ్రాన్ అక్మల్, బసిత్ అలీ కూడా ఉండటం గమనార్హం. మొత్తంగా పాక్ ఓటమితో పాటు అనేక రకాలుగా విమర్శలు ఇంటా బయట మూటగట్టుకుంటోంది. ఇకనైనా పాక్ ఆటగాళ్ల తీరు మారకపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఘోరమైన పరిణామాలనే చవిచూడాల్సి వస్తుందంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. మొన్న షేక్ హ్యాండ్ వివాదం, నిన్న గన్షాట్ వివాదం, మొత్తంగా పాకిస్తాన్ ఆటలో ఓటమి చవిచూసిన
ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియక అనేక విమర్శలు మూటగట్టుకుంటోంది పాకిస్తాన్.
Sorry ass D J.